పదిహేను రోజుల్లో అన్నీ కూడా చక్కదిద్దాలి నేను అనుకున్నట్టు అనుకున్నట్టుగా జరగాలి అంతా నేను సొంతం చేసుకోవాలి విహారీకి నేను ఏంటో చూపించాలి అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది మరోవైపు ఆది కేసుల్ని ఆక్సిజన్ పెట్టి బెడ్ మీద పడుకోబెడతారు అసలు ఈ హాస్పిటల్ వాళ్ళు ఏం చేస్తున్నారు నిమిష నిమిషానికి టెస్టులు చేస్తున్నారు అప్పుడొక ఇంజక్షన్ అప్పుడొక ఇంజక్షన్ వేస్తున్నారు మేము పల్లెటూళ్ళ వాళ్ళం తెలివి లేని వాళ్ళమని మా దగ్గర డబ్బులు గుంజాలనుకుంటున్నారా ఏంటి అని కేసులు ఆలోచిస్తూ ఉంటాడు ఇక మరోవైపు కేసులు ఉన్న రూంలోని విహారీ కూడా తీసుకొచ్చి నర్స్ ఇంకా కనక మహాలక్ష్మి ఇద్దరు కలిపి పడుకోబెడుతూ ఉంటారు ఆదికేశవులకి విహారీకి మధ్యలో ఒక బెడ్ ఖాళీగా ఉంటుంది మేడం ఏదైనా అవసరమైతే పిలవండి అని నర్సు అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఇక కనక మహాలక్ష్మి విహారి గారు మీకు జ్యూస్ చేసి ఇవ్వడానికి ఫ్రూట్ తీసుకొస్తాను అని చెప్తూ ఉంటుంది ఇప్పుడేమి వద్దు లక్ష్మి అని విహారి చెప్తూ ఉంటాడు బాగా నీరసంగా ఉన్నారు ఈ టైంలోనే తాగాలి అని కనక మహాలక్ష్మి ఆదికేశవులు ఎదురు నుంచే ఫ్రూట్స్ తీసుకురావడానికి వెళ్తూ ఉంటుంది కానీ ఆదికేశవులు కనక మహాలక్ష్మిని చూడరు ఇక కనక మహాలక్ష్మి ఫ్రూట్స్ తీసుకొచ్చి జ్యూస్ తీస్తూ ఉంటుంది విహారి చాలా బాధగా కనక మహాలక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు ఇక అదే టైంకి గౌరీ విహారి ఎదురుగా నర్సు ఉంటే నర్సు దగ్గరికి వచ్చి ఆదికేశవుల గురించి మాట్లాడుతూ ఉంటుంది అప్పుడు విహారి గౌరిని చూస్తాడు కనక మహాలక్ష్మి కనక మహాలక్ష్మి అని మెల్లగా పిలుస్తూ ఉంటాడు కనక మహాలక్ష్మి వినిపించుకోకపోవడంతో కనక మహాలక్ష్మి కన అని విలహ విహారి పిలవడంతో ఇక కనక మహాలక్ష్మి విహార వైపు చూస్తుంది గౌరీని చూపించి విహారీ సైగ చేయడంతో ఇక మహాలక్ష్మి గౌరీని చూసి ఒక్కసారిగా టెన్షన్ పడుతూ ఉంటుంది గౌరీ ఎక్కడ విహారీ కనక మహాలక్ష్మిని చూస్తారో అని చెప్పేసి పక్కకు మొహాలు తిప్పేసుకుంటారు ఇక గౌరీ ఆదికేశవుల దగ్గరికి వెళ్ళగానే ఈ హాస్పిటల్ వాళ్ళు ఏం చేస్తున్నారు మన దగ్గర డబ్బులు గుంజడం కోసం ఏవేవో టెస్టులు చేస్తున్నారు కానీ ఏమీ లేదంటున్నారు ఏడ్చి కుట్టినా కూడా మన దగ్గర దమ్మిడి లేదని చెప్పు గౌరీ అని ఆదికేశవులు చెప్తూ ఉంటారు సరేనయ్యా అని గౌరీ అంటుంది కనక మహాలక్ష్మి మీ అమ్మా నాన్న హాస్పిటల్కి వస్తున్నారని తెలుసు కానీ ఇదే హాస్పిటల్లో వస్తున్నారని నాకు తెలియదు అని విహారి చెప్తూ ఉంటాడు మా అమ్మ నాన్న ఎక్కడే ఉన్నారని నాకు తెలుసండి అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది మరి నాకెందుకు చెప్పలేదు అని విహారి అంటాడు చెప్పడానికి సమయం రాలేదండి అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది ఇప్పుడు అందరం ఒకే రూమ్లో ఉన్నాం గుర్తు పట్టేస్తారేమో మీ అమ్మ నాన్న అని విహారీ అంటాడు నాకు మాస్క్ ఉంది అలాగే తలకి కట్టుంది కాబట్టి నన్ను గుర్తు పట్టకపోవచ్చు నిన్ను గుర్తు పట్టేస్తారు కనక మహాలక్ష్మి అని విహారీ అంటాడు ఒక్క నిమిషం ఆగండి అని కనక మహాలక్ష్మి పక్కకు వెళ్ళి నర్స్ వేసుకునే డ్రెస్ వేసుకుని తలకు క్యాప్ పెట్టుకుని మూతికి మాస్క్ పెట్టుకుని విహారీ దగ్గరికి వస్తుంది విహారీ పక్కనే నిల్చుంటే చెప్పండి సెస్టర్ అని విహారీ అంటాడు అయ్యో నేను సిస్టర్ని కాదండి కనక మహాలక్ష్మిని అని విహారీ అంటాడు ఇప్పుడు మా అమ్మా నాన్న గుర్తుపట్టరాండి అండి అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటే నేనే గుర్తుపట్టలేదు మీ అమ్మా నాన్న ఎలా గుర్తుపడతాడు అని విహారీ అంటాడు సరే అండి మీకు చూసిస్తాను అని కనక మహాలక్ష్మి విహారీకి చూసి ఇవ్వబోతూ ఉంటే అప్పుడే రాజీ కనక మహాలక్ష్మి దగ్గరికి వచ్చి నర్స్ ఇక్కడ ఆదికేశ మీరు మీరేమైనా చూసారా అని అడుగుతుంటుంది ఇక కనక మహాలక్ష్మి విహారి ఇద్దరు కూడా రాజీని చూసి టెన్షన్ పడుతూ ఉంటారు నర్స్ మిమ్మల్ని అడుగుతుంది ఇక్కడ ఆదికేశవం చూసారా అని రాజీ మరొకసారి అడగడంతో కనక మహాలక్ష్మి పక్కనే ఉన్నారు అని చెప్తూ ఉంటుంది థ్యాంక్ యూ సిస్టర్ అని రాజీ ఆది దగ్గరికి వెళ్తుంది అమ్మ రాజీ డాక్టర్ గారు ఏమన్నారు మనం ఇంటికి వెళ్ళిపోవచ్చట అని ఆదికేశవులు అడుగుతూ ఉంటారు ఏంటి పెదనన్న నీకు ప్రతిదానికి కంగారైనా టెస్ట్లన్నీ అయిపోయిన తర్వాత వెళ్దాంలే అని రాజీ అంటుంది అవునయ్యా ఎందుకు అంత కంగారు అని గౌరీ అంటుంది కాదే మన ఊర్లో చల్లటి గాలి పీల్చుకుంటూ మన మంచం మీద పడుకుంటే నిద్ర పడుతుంది ఈ హాస్పిటల్ బెడ్డుల మీద నాకు నిద్ర పట్టట్లేదు ఈ వీలు చక్రాల్లో నాకు నచ్చట్లేదు అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు టెస్ట్ పూర్తయిన తర్వాత వెళ్దాం లేకపోతే నాన్న కంగారు పడకండి అని రాజీ చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే అనుకోకుండా ఆది ఆదికేశవులకి సడన్గా ఆక్సిజన్ పైపు ఊడిపోతుంది ఇక ఆది కేసులు గాలాడక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు ఏం చేయాలో అర్థం కాక రాజీ గౌరీ ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు పెద్దమ్మ ఇప్పుడే వెళ్ళి పక్కన నర్సు ఉంది పిలిచుకొస్తాను అని రాజీ కనక మహాలక్ష్మి దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది మా పెద్ద గాలాడట్లేదు ఆక్సిజన్ పైపు ఊడిపోయింది కొంచెం వచ్చి పెట్టండి నర్స్ అని రాజీ అడుగుతూ ఉంటే నేనా అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది మరి మీరు ఆ హాస్పిటల్లో సిస్టర్ కదా మీరే వచ్చి ఆక్సిజన్ పైపు పెట్టాలి అని రాజీ చెప్పడంతో కనక మహాలక్ష్మి పరిగెత్తుకుంటూ ఆదికేశవుల దగ్గరికి వెళ్తుంది ఇక అంతకుముందే ఆదికేశవులు గాలాడగా ఇబ్బంది పడుతూ ఉంటే విహరి కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా గమనిస్తూ ఉంటారు ఏం చేయాలో అర్థం కాక టెన్షన్ పడుతూ ఉంటారు ఇక కనక మహాలక్ష్మి పరిగెత్తుకుంటూ ఆదికేశవుల దగ్గరికి వెళ్తుంది ఏమైంది అని కనక మహాలక్ష్మి గౌరీని అడుగుతూ ఉంటే ఆక్సిజన్ పైపు ఊడిపోయినట్టుందమ్మా మా ఆయనకి గాలాడట్లేదు అని గౌరీ చెప్తూ ఉంటుంది ఇప్పుడు ఈ ఆక్సిజన్ పైపుని ఎలా పెట్టాలి అని కనక మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది ఇందాకలా విహారీ గారికి కూడా నర్సు ఆక్సిజన్ పైపు పెట్టింది కదా అక్కడ ఎలా ఉందో ఒకసారి వెళ్ళి చూసి రావాలి అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుని ఇప్పుడే వస్తాను ఉండండి అని విహారీ ఆక్సిజన్ పైపు దగ్గరికి వెళ్తుంది కింద రెడ్ కలరు పైన బ్లూ కలర్ పైపు ఉంది అని మహాలక్ష్మి విహారీ ఆక్సిజన్ పైపును చూసి ఆదికేశవుల దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి విహారీ దగ్గర ఎలా ఆక్సిజన్ పైపు పెట్టుందో అలానే ఆదికేశవుల దగ్గర కూడా ఆక్సిజన్ పైపు పెడుతుంది ఇక అప్పుడే ఆదికేశవుడు కాస్త నెమ్మదిగా గాలి పీల్చుకుంటూ ఉంటాడు ఇక కనక మహాలక్ష్మి కాస్త రిలీఫ్ అయ్యి ఎందుకైనా మంచిది ఒకసారి డాక్టర్ని పిలుచుకొని వస్తాను అని గౌరీతో చెప్తుంది సరే అమ్మ అని చెప్పి గౌరీ అంటుంది ఇక కనక మహాలక్ష్మి కాస్త దూరం వెళ్ళగానే ఒక్క నిమిషం ఉండమ్మా నీతో మాట్లాడాలి అని గౌరీ అంటుంది దాంతో కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది ఆయనకు ఏదో ఆపరేషన్ చేయాలన్నారు నీకు తెలుసా అమ్మ అని అడుగుతూ ఉంటుంది ఆపరేషనా అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది అవునమ్మా ఏదో మెదడుకు సంబంధించిన వ్యాధి మా ఆయనకు వచ్చిందంట మాదేమో చిన్న కుటుంబం ఆపరేషన్కి ఇరవై పది లక్షలు ఖర్చు అవుతాయని డాక్టర్ చెప్పారు అని గౌరీ చెప్తూ ఉంటుంది నన్ను క్షమించండి నాన్న మీ పక్కనే ఉండి కూడా మీకు ఆపరేషన్కి అయ్యే డబ్బు ఆర్థిక సహాయం చేయలేకపోతున్నాం కనీసం మిమ్మల్ని కలిసి మాట్లాడుకునే అవకాశం కూడా నాకు లేకుండా పోయింది అని కనక మహాలక్ష్మి బాధపడుతూ ఉంటుంది నర్సమ్మ ఏంటమ్మా ఆలోచిస్తున్నావు అని గౌరీ అడుగుతూ ఉంటుంది నేను డాక్టర్ గారితో ఒక్కసారి మీ వారి గురించి మాట్లాడతాను అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది ఆ పని చేసి పెట్టమ్మా మాకు దిక్కు ఆయనే ఆయనకి ఏదైనా అయిందనుకో నేను ఒదురు అన్యాయం అయిపోతాము నువ్వు మాకు ఈ సహాయం చేస్తే కనుక చచ్చి నీ కడుపున పుడతాను అని గౌరీ అంటూ ఉంటే ఇక కనక మహాలక్ష్మి గౌరీ నోటిని మూసేస్తుంది అలాంటి మాటలు మాట్లాడకండమ్మా అని చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే ఆదికేశవులు గౌరీ ఎక్కడున్నావే ఇలా రా అని పిలుస్తూ ఉంటాడు ఆయనకి మెలకు వచ్చినట్టుందమ్మా పిలుస్తున్నాడు నేను వెళ్తాను నువ్వు డాక్టర్ గారితో మాట్లాడు అని గౌరీ అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఇక కనక మహాలక్ష్మి విహారి దగ్గర కూర్చుని ఆదికేశవుల్ని చూస్తూ ఉంటుంది బాధపడుతూ ఉంటుంది ఇక ఆదికేశవులు నిద్రలోకి వెళ్ళిపోయిన తర్వాత కనక మహాలక్ష్మి ఆదికేశవుల దగ్గరికి వెళ్తుంది నా నా నీ కూతురు నిస్సహాయరాలు ఏమి చేయలేకపోతుంది క్షమించిన నాన్న కనక మహాలక్ష్మి ఆదికేశవులు పట్టుకుని ముద్దు పెట్టుకుని ఏడుస్తూ ఉంటుంది ఇక మరోవైపు ఆదికేశవులు రాజీ ఇద్దరు కూడా హాస్పిటల్ రూమ్లో నుంచి బయటకు వస్తారు పెద్దమ్మ ఎక్కడికి వెళ్ళింది రాజీ అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు డాక్టర్తో మాట్లాడడానికి వెళ్ళింది పెదనాన్న అని రాజీ అంటూ ఉంటుంది ఇంకా డాక్టర్తో ఏం మాట్లాడుతుందంట వాళ్ళు పని పట్టేలేక ఆ టెస్టులు ఈ టెస్ట్లు అంటున్నారు ఇంకా డాక్టర్తో ఏంటి మీ పెద్దమ్మను రమ్మను అని ఆదికేశవులు అంటాడు వస్తుందిలే పెదనాన్న అని రాజీ అంటుంది ఇక మరోవైపు గౌరీ డాక్టర్తో మాట్లాడుతూ ఉంటుంది పది రోజుల్లో ఇంకా వీలు కుదిరితే ముందైనా సరే పాతిక లక్షలు రెడీ చేసుకోండి ఆయన పరిస్థితి క్రిటికల్గా ఉంది అని డాక్టర్ చెప్తూ ఉంటాడు ఆ మాటలకు గౌరీ టెన్షన్ పడుతూ డాక్టర్ గారు ఈ మధ్యనే కూతురు పెళ్లి చేశాము ఉన్న డబ్బంతా కూడా పెళ్ళికే ఖర్చు చేశారు ఇప్పటికిప్పుడు అంత డబ్బు అంటే మేము సర్దలేము మా మేము చిన్న కుటుంబం అని గౌరీ చెప్తూ ఉంటుంది అదంతా నాకు అర్థమవుతుందమ్మా కానీ ఆయన ప్రాణాలు ఒక్కసారి కాపాడుకుంటేనే కదా జీవితాంతం మీరు హ్యాపీగా ఉండగలరు లేకపోతే ఆయన ప్రాణాలు పోతే ఎలా అని డాక్టర్ అంటూ ఉంటారు ఇదంతా కనక మహాలక్ష్మి దూరం నుంచి చూస్తూ ఉంటుంది సరే డాక్టర్ గారు ఏదో ఒక సర్దుబాటు చేసుకుని తిరిగి మళ్ళీ డబ్బుతో హాస్పిటల్కి వస్తాము అని గౌరీ అంటూ ఉంటుంది అమ్మా ఇచ్చిన మెడిసిన్స్ జాగ్రత్తగా వాడండి అని డాక్టర్ చెప్తూ ఉంటారు ఇదంతా చూసిన కనక మహాలక్ష్మి మీకు దగ్గరలోనే ఉన్నాను కనీసం డబ్బు సహాయమైనా చేయలేకపోతున్నాను ఇలాంటి దుస్థితి ఏ కూతురికి రాకూడదని ఏడుస్తూ ఉంటుంది ఇక అప్పుడే విహారీని కూడా డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకెళ్తూ ఉంటారు ఈ లక్ష్మి ఇక్కడ అని సహస్ర అంటుంది అవసరమైనప్పుడు ఈ లక్ష్మి కనిపించదు అవసరం లేనప్పుడు దిష్టి బొమ్మల ఎదురుగానే నిల్చుంటుంది అని పద్మాక్షి అంటూ ఉంటుంది ఇప్పుడే నేను లక్ష్మిని మెడిసిన్స్ తీసుకురమ్మని పంపించాను అని ఏమైనా చెప్తూ ఉంటుంది మాకు ఒక మాట చెప్పి వెళ్ళొచ్చు కదా అని సహస్ర అంటుంది ఆ మాటలకు విహారికి కోపం వచ్చి ఆ అమ్మాయి వెళ్ళింది అమ్మ చెప్పిందనే కదా ఆ అమ్మ చెప్తేనే కదా మెడిసిన్స్ తీసుకురావడానికి వెళ్ళింది ఎందుకు ఆ అమ్మాయిపై విరుచుకు పడతావు సహస్ర అని విహారి అంటూ ఉంటాడు మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి